అయితే ఈరోజు మన కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి Pardi B గ్రామంలో అంగరంగ వైభవంగా అక్కడ ఉట్టి పండగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. అవును, శ్రీ కృష్ణుడికి అక్కడ ఉయ్యాల పాట పాడుతూ, అదేవిధంగా జోల పాట పాడుతూ అక్కడ అంగరంగ వైభవంగా సంబురాలను జరుపుకుంటూ అక్కడ ఈ దహిహండి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి హనుమంతునికి అక్కడ పట్టు వస్త్రాలను సమర్పించి, సింధూరాన్ని పూసి, అక్కడ నుంచి మున్నూరు కాపు సంఘంలో అక్కడ జెండాను ఎగరేసి, అక్కడ నుంచి కొమటోళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఈ విధంగా ఆ బోనాలను నెత్తి మీద ఎత్తుకొని, అంటే ఏదైతే అక్కడ ఆ ఉట్టి పండగ చేస్తారో, ఏదైతే అక్కడ ఆ దహిహండి ప్రోగ్రాన్ని చేస్తారో అది నెత్తిన తీసుకొని ఊరేగింపుగా మంచిగా అంగరంగ వైభవంగా బాజా భజంత్రులతోటి ఈ విధంగా గ్రామ పెద్దలందరి సమక్షంలో మన శ్రీ రాజా రాజేశ్వరుని యొక్క గుడికి తీసుకొస్తారన్నమాట. ఇక అక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ ఉట్టిని మన శ్రీ రాజా రాజేశ్వరుని యొక్క సన్నిధిలో అక్కడ ఉంచి ఈ విధంగా అక్కడ హారతిని ఇస్తారు. ఆ కార్యక్రమంలోనే గ్రామంలో ఉన్నటువంటి మన ఆడపడుచులు, పెద్దలు, చిన్నపిల్లలు, అదేవిధంగా రైతులు, యువకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ శ్రీ రాజరాజేశ్వరుని యొక్క సన్నిధిలో ఏదైతే మన శ్రీకృష్ణుడికి అక్కడ ఈ విధంగా ఉయ్యాల ఊపుతారో ఆ ఉయ్యాలలో అందరూ పెద్ద మొత్తంలో భక్తులందరూ ఈ విధంగా పాల్గొని అక్కడ గానాలతో మంచిగా డప్పు సప్పులతో ఈ విధంగా ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటారన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే ఒకరికొకళ్ళు అక్కడ ఈ విధంగా గులాలు చల్లుకుంటూ ఈ సంబరాలను జరుపుకుంటారు. అదేవిధంగా శ్రీకృష్ణుడి యొక్క ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ హారతి మళ్ళీ మన శ్రీ రాజరాజేశ్వరునికి అక్కడ ఇచ్చి, అక్కడ నుంచి ఆ ఉట్టి పండగను పలగొట్టడానికి, ఆ దహండిని పలగొట్టడానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, యువకులు, అదేవిధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ ఈ విధంగా అక్కడ వచ్చి ఈ ఉట్టి పండగను, ఈ దహండిని అక్కడ నెత్తిన ఈ విధంగా తీసుకొచ్చి అందరి సమక్షంలో ఏదైతే అక్కడ యువకులు కావచ్చు, పెద్ద మనుషులు, చిన్నారులు ఈ ఉట్టి పండుగను పలగొట్టడానికి ఉత్సాహంగా అక్కడ ఈ విధంగా అక్కడ లైన్లో వచ్చి నిల్చుంటారన్నమాట. ఇక్కడైతే ఈ ఉట్టి పండుగను ఈ విధంగా అక్కడ ఈ జాలిలో ఉంచి అక్కడ నుంచి మన పైకి, కిందకు మీదకు తీసుకొస్తూ ఉట్టి పండుగను పలగొట్టే విధంగా ప్రయత్నం చేస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఆలయ కమిటీ అధ్యక్షులు వాంఖరే మోహన్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ, గ్రామ మాజీ సర్పంచ్ పార్డి తూమ్ రాజేశ్వర్ గారు, మాజీ ఎంపీటీసీ కానోబా గారు, స్వామి గారు, అదేవిధంగా షేరి సురేష్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యువకులు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ ఈ కార్యక్రమంలో ఈ విధంగా పాల్గొంటారు. ఇక్కడ చూస్తున్నారు మీరు, యువకులు ఎంతో ఉత్సాహంగా అక్కడ ఈ ఉట్టి పండుగను పలగొట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. అయినా అక్కడ యువకులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. చివరికి ఒక యువకుడు ఆ ఉట్టి పండుగ పలగొట్టగానే దాంట్లో ఉన్నటువంటి ప్రసాదం ఏదైతే భగవంతుని రూపంలో ఉన్నటువంటి ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి ఈ విధంగా అక్కడ అందించడం జరుగుతుంది. అక్కడ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆడపడుచులు, గ్రామంలో ఉన్నటువంటి యువకులు అందరూ ఈ విధంగా అక్కడ ఆ దేవుని యొక్క సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ చూస్తున్నారు, ఇంతకుముందుకు మీకు ఈ పాత ఇల్లు కనిపిస్తున్నది కదా, దాదాపు 500 సంవత్సరాల కింద కట్టినటువంటి ఈ ఇంట్లో ఒకానొకప్పుడు దీంట్లో ఒక జమీందారు గారు ఉండేవారు. ఆ జమీందారు గారు అక్కడ ఉట్టి పండగ పలిగిన తర్వాత ఆ దేవుని యొక్క ఏదైతే పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి అన్నదానం ఉంటుందో అది తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టాలని ఒకటి ఉండేట పాతకాలం నుంచి. మళ్ళీ దాన్ని కొనసాగిస్తూ వాళ్ళు అక్కడ ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని అక్కడ నుంచి గుడిలో ఉన్నటువంటి మన అక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ ఈ విధంగా అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి యువకులు, యువతులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ దాదాపు సపరేట్గా ఒక 10-20 కిలోమీటర్ల నుంచి అక్కడ పప్పు తాగడానికి వస్తారు. ఇంత చక్కటి రుచికరమైనటువంటి పప్పు ఈ నియోజకవర్గంలో ఎక్కడ దొరకదన్నమాట. అయితే ఈ శనివారం నుంచి శ్రావణ మాసం వస్తున్నది కాబట్టి ప్రతి శని సోమవారాలను ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇక్కడ పాటిస్తూ ఆ నియమాలకు కట్టుబడి ఉంటారన్నమాట.